అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్ భగవద్గీత 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగంలో మనము ఇంతవరకు చెప్పుకున్నవి సత్వగుణములో ఉన్నవారు చేసేటటువంటి యజ్ఞము, తపస్సు వారి గురించి తెలుసుకున్నాం. ఇక మిగిలిన రాజస గుణము, తమో గుణము గల వారి యొక్క తపస్సు, యజ్ఞములు ఎలా ఉంటాయనే విషయము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సత్కారమాన పూజార్థం తపోదంబేన చైనయత్ క్రియతే తదిహ ప్రోక్తం రాజసం చలమధ్రువం. యత్ తపః సత్కారమాన పూజార్థం, ఏ తపస్సు ఇతరుల నుండి సత్కారములను, గౌరవములను, పూజలను అందుకొనుటకు చ ఏవ ఇతర స్వార్థ ప్రయోజనముల కొరకును లేక దంభముతో చేయబడినో దంభేన క్రియతే అధ్రువం, దంభముతో చేయబడినను అనిశ్చితమైనదియు చలం తత్ ఇహ రాజసం ప్రోక్తం, క్షణిక ఫలమును ఇచ్చినది అగు ఆ తపస్సు ఇచ్చట రాజసమని చెప్పబడినది. ఇతరుల నుండి సత్కారములు, గౌరవములను, పూజలు అందుకొనుటకు గాను అట్లే తదితర స్వార్థ ప్రయోజనముల కొరకు స్వాభావికంగా కానీ కల్పితముగా కానీ చేయబడినవి, అనిశ్చిత ఫలములను కానీ క్షణిక ఫలములు కానీ ఇచ్చినవి అయిన తపస్సులను ఏం తపస్సులు అంటాము? రాజస తపస్సులు అంటాము. మూఢగ్రాహణాత్మనో యత్పీడయా క్రియతే తపః పరస్యోదాదనార్థం వా తత్తామ సముదాహృతం. యత్ తపః మూఢగ్రహేణ, ఏ తపస్సు మొండి పట్టుదలతో కూడినదియో, ఆత్మనః పీడయా వా తన మనోవాక్కాయములకు బాధ కలిగించినది లేక పరస్య ఉత్పాదనార్థం ఇతరులకు కీడు కలిపి ఉత్పాదనార్థం ఇతరులకు కీడు కలిగించుటకును క్రియతే తత్తామసం ఉదాహృతం ఆచరింపబడును. అట్టి తపస్సు తామసమైనదిగా పేర్కొనబడింది. మొండి పట్టుదలతో మనోవాక్యములను బాధ కలిగిస్తూ ఇతరులకు కీడు కలిగించుటకు కూడా చేయబడినవి అయిన తపస్సులను తామస తపస్సులు అని అంటారు. దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణే దేశకాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం శృతం. ఇక ఇక్కడ దానాల గురించి చెప్తున్నారు. మనము తపస్సు తెలుసుకున్నాము. మూడు గుణాల వారికి ఉన్న తపస్సు, యజ్ఞఫలము, వారి యొక్క స్వభావం గురించి తెలుసుకున్నాము. వారు ఎటువంటి ఆహార పదార్థాలు ఇష్టపడతారు అని తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ మూడు గుణాలు కలిగిన వారు, సాత్విక, రాజస, తమో గుణాలు కలిగిన వారు దానాలు చేస్తే ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటున్నాం. దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణే దేశకాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. దాతవ్యం దానము చేయుటయే కర్తవ్యం ఇతి అని భావంతో యద్దానం ఏ దానము దేశేచ కాలేచ తగిన ప్రదేశముల యందు దుర్భిక్షాది యుక్త కాలముల యందును పాత్రేచ పాత్రులైన వారికి అనుపకారిణి ప్రత్యుపకారము ఆశింపక దీయతే నిష్కామభావంతో ఇయ్యబడును తద్దానం సాత్వికం శృతం. ఆ దానము సాత్వికము అని భావింపబడును.
దేశకాల పరిస్థితులను అనుసరించి అవసరమగు వస్తువులను సమకూర్చుట ద్వారా ప్రాణి సేవ చేయుటయే యుక్తముగా భావింపవాలి. అది సాత్విక దానము అవుతుంది. దానము చేయుటయే కర్తవ్యము అను భావంతో తగిన ప్రదేశముల యందు దుర్భిక్షాది కాలముల యందును ఆకలి దప్పులతో బాధపడువారు, అంగవైకల్యములు కలవారు, రోగులు మొదలగు వారికి బ్రాహ్మణులు, పండితులు, బ్రహ్మచారులు, వానప్రస్థులు మొదలగు పాత్రులైన వారిని ప్రత్యుపకారము ఆశింపక నిస్వార్థ భావంతో చేయబడు దానము సాత్విక దానము అనబడును. వీరు వారు అని కాకుండా ఆ కాలమాన పరిస్థితులను బట్టి వారి అవసరాన్ని బట్టి చేసే దానాన్ని సాత్విక దానము అని చెప్పబడింది. యత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య నా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసం స్మృతం. ఎత్తు పరిక్లిష్టం చ ఏ దానమైతే మనక్లేశము తోడను ప్రత్యుపకారార్థం ప్రత్యుపకారమును పొందుటకు ఫలం ఉద్దిశ్య వా పునః ఫలములను ఆశించి గాను దీయతే ఇయ్యబడును తద్దానం రాజసం స్మృతం. ఆ దానము రాజసమని తలంపబడును. ఆకలిగొన్నవారు, అనాథలు, దుఃఖితులు, రోగులు, బలహీనులు, భిక్షువులు మొదలగు వారు అన్నవస్త్రములు, ఔషధములు మున్నగు వారి సహాయం పొందుటకు పాత్రులు. శ్రేష్టాచరణం గల విద్వాంసులు, బ్రాహ్మణులు ధనము మొదలగు వస్తురూప సహాయము పొందుటకు ఇతర సేవలు స్వీకరించుటకు పాత్రులు. బలవంతం వలన కానీ ఇతరులను భయపెట్టడం వలన కానీ ఇయ్యబడు దానము, ఇచ్చిన దానమునకు బదులుగా ఏదైనా లౌకిక కార్యలాభం కలుగునన్న ఆశతో చేయబడు దానము, గౌరవ ప్రతిష్టలను స్వర్గాదులను పొందుటకు కానీ రోగాదుల నివృత్తికి కానీ ఇయ్యబడు దానాలు, ఇవన్నీ ఏమని చెప్తారు? సాత్వికము రాజస దానాలుగా పరిగణింపబడతాయి. కానీ ప్రత్యుపకారం ఆశించి కానీ ప్రతిఫలాక్షతో కానీ వివిధములకు ఒత్తిడులకు లోనే కానీ బాధపడుచు విధి లేక ఇచ్చు దానమును రాజస దానము అని అంటారు. ఒక చిన్న ఉదాహరణ, కోపగించుకోకండి. ఏమంటే మన ఇంట్లో ఎవరైనా కాలం చేశారనుకోండి, వారి చనిపోయిన తర్వాత వారికి చివరి అంతిమ సంస్కారాలు చేసిన తర్వాత అదే పెద్ద కర్మ చేసే రోజు చెప్తారు పురోహితులు, పలానా దానం ఇవ్వండి అని. అప్పుడు మనం చేసేటప్పుడు కొంచెము బాధపడుతూ ఇస్తాము. దానినే ఏమన్నారు? విధి లేక ఇచ్చు దానము రాజస దానము అని పేర్కొన్నారు. అంతే, ఇంకేం లేదు. అదే సకాలే యద్దానం అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృత అవజ్ఞాతం తత్తాను సముదాహృతం. యద్దానం ఏ దానము అసత్కృతం సద్భావం లేకుండా, అంటే దానం పుచ్చుకొని వారి ఎడ గౌరవభావం లేకుండా, వా అవజ్ఞాతం తృణీకార భావంతో చేయబడినదియు, అదేశకాలేచ దేశ కాలోచితం కానిదియు, అపాత్రేభ్య యోగ్యులు కాని వారికి దీయతే ఇయ్యబడునో తత్ తామసం ఉదాహృతం. ఆ దానము తామసమని పేర్కొనబడును. సద్భావం లేకుండా దానం పుచ్చుకొని వారి ఎడల గౌరవ ఆదరణ చూపక తృణీకార భావంతో చీకొట్టుచు అయోగ్యులకును అపాత్రులకును చేయబడు దానము దేశ కాలోచితం కాని దానము తామస దానము అనేబడు. అయ్యో ఇవల్ల అని ఇస్తారు చూడండి, అలాంటివి. ఓం తత్స్ ఇతి నిర్దేశో బ్రాహ్మణ శ్రీవిధాః స్మృతః బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితాః పురాః. ఓం తత్సత్ ఇతి ఓం తత్ సత్ అని బ్రహ్మణ సచ్చిదానంద ఘన త్రివిధ మూడు విధములగు నిర్దేశ స్మృత తేన పురా నామనిర్దేశము చేయబడినది. ఆ పరమాత్మ చేతనే సృష్టి ఆది యందు బ్రాహ్మణాః చ వేదా చ యజ్ఞాః విహితాః బ్రాహ్మణాది సమస్త ప్రాణులను వేదములను యజ్ఞాదులను రచింపబడినవి. ఓం తత్ సత్ అని మూడు విధములకు పేర్లు సచ్చిదానంద గణ పరబ్రహ్మకు నిర్దేశించబడినవి. ఆ పరమాత్మ నుండియే ఈ మూడు గుణాలైన మూడు యజ్ఞాలైన మూడు ప్రపంచం మొత్తం కూడా ఆవిర్భించిన విషయము మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ పరమాత్మ నుండియే సృష్టి ఆది యందు బ్రాహ్మణులు వేదములు యజ్ఞములు ఏర్పడుట జరిగినది. కాబట్టి మనము తస్మాత్ ఓం ఇత్యుదాహృత్య యజ్ఞదాన తపక్రియ ప్రవర్తంతే విధానోక్త సతతం బ్రహ్మవాదినాం. తస్మాత్ బ్రహ్మవాదినం అందువలన వేదమంత్రమును ఉచ్చరించు వారి యొక్క విధానోక్త శాస్త్రములందు చెప్పబడిన యజ్ఞదాన తపక్రియ యజ్ఞములు దానములు తపస్సులు మొదలు క్రియలు సతతం ఓం ఇతి ఉదాహృత్య ప్రవర్తంతే ఎల్లప్పుడూ మనం ఎవరికైనా ఏమైనా చేసినప్పుడు భగవాన్ని నామస్మరణ చేసుకుంటూ ఇవ్వాలి. ఓం అని పరమాత్మ నామమును ఉచ్చరింపబడుచునే ఆరంభపడుచున్నవి. కనుక వేదమంత్రమును పఠించువారు శాస్త్రవిహితములైన యజ్ఞదాన తపశ్చర్యలను సర్వదా ఓం అను పరమాత్మ నామమును ఉచ్చరించుచునే ప్రారంభిస్తారు. తదిత్య అభిసంధాయ ఫలం యజ్ఞ తపక్రియా దానక్రియా చ వివిధాః క్రియంతే మోక్షకాంక్షిభిః. మోక్షకాంక్షిభిః ఫలం అభిసంధాయ మోక్షకాంక్ష గలవారిచే ఫలం ఏమాత్రం కోరబడకియే వివిధాః యజ్ఞ తపక్రియాః వివిధములకు యజ్ఞములు తపశ్చర్యలు చా దానక్రియా తత్ ఇది మరియు దానములను తత్తనగా ఇది అంతను పరమాత్మదే అనే భావంతో క్రియంతే చేయబడును. మోక్షకాంక్ష కలవారు స్వలాభేక్ష లేకుండా లేస మాత్రమే లేకుండా లోకహితార్థమై యజ్ఞదాన తపశ్చర్యలను ఇది అంతను పరమాత్మదే అను భావంతో తత్ అను నామమును ఉచ్చరించుచు చేదురు. ఇది ఓం అంటే ప్రణవాకారము, తత్ అది, తత్ సత్ ఈ మూడు మంత్రాల మూడు అక్షరాల ప్రణవ మంత్రంతో మనము ఏదైనా కూడా దాన ధర్మాలు యజ్ఞ కార్యాదులు చేస్తారు అని చెప్తున్నారు. మరి యొక్క సంచికలో మరికొన్ని ముఖ్యమైన శ్లోకాలు శ్రద్ధాత్రయ విభాగ యోగంలో శ్రద్ధకు సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. హరి ఓం తత్.